లోక్సభలో కాంగ్రెస్ పక్ష నేత రాహుల్ గాంధీ చేపట్టిన ఓట్ చోర్ గద్దె చోడ్ నిరసన కార్యక్రమంలో భాగంగా ఎన్‌ఎస్‌యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టి నవతారకేష్ ఆధ్వర్యంలో స్థానిక గణేష్ చౌక్, జాంపేట ప్రాంతాల్లో ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్‌ఎస్‌యుఐ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర incharge Rajiv Gandhi, programme incharge Manish Tiwari, P C C సభ్యుడు బోడా వెంకట్, కాంగ్రెస్ సిటీ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ హాజరు కాగా, చింతాడ వెంకటేశ్వరరావు, కొవ్వూరి శ్రీనివాస్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు చామర్తి లీలావతి తదితరులు పాల్గొన్నారు. ముందుగా జాంపేటలో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం భారీగా తరలివచ్చిన ఎన్‌ఎస్‌యుఐ విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు.
వెంకట్ గారు.
N S U I, we are carrying out the vote chori campaign all over the nation in order to protect the democracy of our country. Today, the Election Commission of India, which is an autonomous body, is no more an autonomous body now. The Election Commission of India is acting, is behaving like a frontal wing of B J P. Recently, in Bangalore, in Mahadevapura Assembly, there were one lakh fake voters. More than one lakh voters, fake voters were added. Recently, leader of opposition, our leader, Shri Rahul Gandhi ji, exposed the vote theft with concrete evidence. So on behalf of N S U I, we are carrying this campaign. It's a responsibility of every citizen, every citizen in the country to stand up against this vote chor. Recently in Bihar, the Election Commission of India removed sixty-five lakh voters without any transparency. So they are stealing the rights of the citizen in the country. So we demand Election Commission of India to conduct a free and fair elections. We demand our student community to join hands with us in the fight against this Election Commission and B J P to save the democracy of our country, to save the future of this country. Thank you.
ఇవాళ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఓట్ చోరీ అనే కార్యక్రమం, నిరసన కార్యక్రమం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో నగర కాంగ్రెస్ అధ్యక్షులు బాలేపల్లి మురళి గారు, అలాగే పిసిసి సభ్యులు కొవ్వూరు శ్రీనివాస్ గారు, చింతాడ వెంకటేశ్వరరావు గారు, సత్యనారాయణ గారు, లీలావతి గారు, ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఎన్ఎస్యుఐ బాధ్యులు రాజీవ్ గాంధీ గారు, అలాగే ఓట్ చోరీ కార్యక్రమ నిర్వాహకులు రాష్ట్ర బాధ్యులు మనీష్ గారు, ఇద్దరు కూడా ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి విచ్చేసేయడం జరిగింది. ఇది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు చందు గారు కానీ, రాష్ట్ర స్థాయి నాయకులు కానీ పాల్గొనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో ఓట్ల దొంగతనం జరుగుతుంది. లక్షలాది ఓట్లు లేని వాళ్ళు అక్కడ కాని వాళ్ళతో ఒకే ఇంట్లో వందల కొద్ది వేల వేల ఓట్లు తయారు చేసి వాళ్ళ అధికార పార్టీ ఆ ఓట్లన్నీ తమ ఓట్లుగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంటే, ఒంటి చేతితో ఆ కుట్రను అడ్డుకునే కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు చేపట్టి ఇవాళ బీహార్ రాష్ట్రంలో మీరు చూస్తే జన ప్రభంజనం, జన సునామీని తీసుకుంటూ రాహుల్ గాంధీ గారు ముందుకెళ్తున్నారు. ఆ కార్యక్రమానికి మద్దతుగా ఇవాళ రాజమండ్రిలో ఎన్ఎస్యుఐ తారకేష్ ఆధ్వర్యంలో ఎన్ఎస్యుఐ సభ్యులు, స్టూడెంట్స్ అందరికీ ఆధ్వర్యంలో ప్రజలకి చైతన్యం కలిగించే విధంగా మేము అందరం కార్యక్రమం నిర్వహించడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని ముమ్మరం చేస్తాం. ఈ కార్యక్రమం మీద నిరసన కార్యక్రమానికి రాహుల్ గాంధీ గారిని కూడా ఎన్ఎస్యుఐ ద్వారా రాష్ట్రానికి పిలవాలని చెప్పి మీ అందరి ముఖంగా మేము కోరడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలను వెలికి తీసే దిశలో మా నాయకులు రాహుల్ గాంధీ గారు విశేషమైన కృషి చేసి ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్ రూలింగ్ పార్టీకి తొత్తుగా మారిందని, ఎలక్షన్స్ లో అవకతవకలు జరిగినాయని ఆయన గంటా పదంగా సాక్ష్యాధారాలతో నిరూపించడం జరిగింది. కాబట్టి ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యం కాపాడబడాలంటే ఈసీ పరిపూర్ణంగా కరెక్ట్ గా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మా రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశానుసారం దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ విభాగాల అధ్యక్షులతో ఈ ఓట్ చోర్ కార్యక్రమము, ఓట్ చోర్ గద్దే చోర్, ఓట్ చోర్ గద్దే చోర్, ఓట్ చోర్ గద్దే చోర్ అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు All India N S U I Students Union National General Secretary వారు రాజీవ్ గాంధీ తివారీ గారు వచ్చారు. అట్లాగే స్టేట్ ఇన్ఛార్జ్ మనీష్ జీ, అలాగే ఎన్ఎస్యు సంబంధించి స్టేట్ లీడర్సు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, ఎన్ఎస్యు కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలారా, ఆఖరిగా ఒక నిమిషం, మీ ఓటు మీకే వేయాలి, మీ ఓటు మీరే వేయాలి, అన్యులు వేయకూడదు. కాబట్టి ఈ పోరాటంలో మీరు మా పార్టీకి సహకరించండి, స్వచ్ఛమైన పాలన తీసుకొద్దాం.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి.